తమ ప్రేవుల తీవెలు శృతి చేసి తమ ఊపిరి నాదం చేసి, తమ ప్రేవుల తీవెలు శృతి చేసి తమ ఊపిరి నాదం చేసి, రక్తాక్షరాల లిఖించి, రక్తాక్షరాల లిఖించి గుండె గొంతుగా పలికిన గీతం వందేమాతరం, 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 వందే భారత మాతరం. తమ ప్రేవుల తీవెలు శృతి చేసి తమ ఊపిరి నాదం చేసి, తమ ప్రేవుల తీవెలు శృతి చేసి తమ ఊపిరి నాదం చేసి. తెల్లవారి దౌర్జన్య దమన విశృంఖల హింసారాజ్యంలో, తెల్లవారి దౌర్జన్య దమన విశృంఖల హింసారాజ్యంలో తల్లి చెరను విడిపించగ బిడ్డలు వల్లించిన తారక మంత్రం. తుపాకి గుండ్లకు వజ్ర కవచమై పరాయి నేతల సింహ స్వప్నమై, తుపాకి గుండ్లకు వజ్ర కవచమై పరాయి నేతల సింహ స్వప్నమై, విజయ శంఖమై జయ నినాదమై వీరుల కంఠం పలికిన గీతం వందేమాతరం, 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 వందే భారత మాతరం. తమ ప్రేవుల తీవెలు శృతి చేసి తమ ఊపిరి నాదం చేసి, తమ ప్రేవుల తీవెలు శృతి చేసి తమ ఊపిరి నాదం చేసి. జాతి అనైక్యత భూతం నాడు కూల్చెను స్వేచ్ఛా సౌధాన్ని, జాతి అనైక్యత భూతం నాడు కూల్చెను స్వేచ్ఛా సౌధాన్ని, విజాతి శక్తుల ద్రోహం నేడు కాల్చదలంచెను దేశాన్ని, విజాతి శక్తుల ద్రోహం నేడు కాల్చదలంచెను దేశాన్ని. కులమతాల వ్యత్యాసం మరచి భాషా ప్రాంత విభేదాలు విడచి, కులమతాల వ్యత్యాసం మరచి భాషా ప్రాంత విభేదాలు విడచి, ఒకే మాటపై ఒకే బాటపై అందరం ఒకటై నడిచిన నాడే వందేమాతరం, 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 వందేమాతరం.
వందే భారత మాతరం. తమ ప్రేవుల తీవెలు శృతి చేసి తమ ఊపిరి నాదం చేసి, తమ ప్రేవుల తీవెలు శృతి చేసి తమ ఊపిరి నాదం చేసి, రక్తాక్షరాల లిఖించి, రక్తాక్షరాల లిఖించి గుండె గొంతుగా పలికిన గీతం వందేమాతరం, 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 వందే భారత మాతరం. తమ ప్రేవుల తీవెలు శృతి చేసి తమ ఊపిరి నాదం చేసి, తమ ఊపిరి నాదం చేసి.